హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyamala vantillu. రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామ్ని కొంచెం డిఫరెంట్గా పిల్లలకి నచ్చేలాగా చాలా టేస్టీగా జ్యూసీగా ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో సాఫ్ట్గా టేస్టీగా చేసుకునే ఈ గులాబ్ జామ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి గులాబ్ జామ్ మిక్స్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తాన్ని కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత దాన్ని వాటర్తో కాకుండా పాలతో కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు. ఈ పాలు నార్మల్ టెంపరేచర్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. కూలింగ్ ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. నార్మల్ టెంపరేచర్లో ఉన్న ఈ పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. పాలని ఎక్కువగా ఒకేసారి పోసేయకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ సాఫ్ట్గా పిండి కలుపుకోవాలి. ఇలా పిండి ముద్ద అయ్యే వరకు కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుందండి, చాలా కొంచెం టేస్టీగా వస్తాయి. ఈ నెయ్యి యాడ్ చేసుకుని మొత్తాన్ని కూడా మరొకసారి మిక్స్ చేసుకుని స్మూత్గా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపిన ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ముద్ద నానేలోపు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒకటిన్నర గ్లాసు పంచదార తీసుకోవాలండి. అలాగే ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఈ పంచదార వాటరు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గరిటెతో ఈ పంచదార కరిగే వరకు కలుపుకోవాలి. ఈ షుగర్ వాటర్లో పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఆ తర్వాత దానిలోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని మరొక ఐదు నిమిషాలు మరిగించుకుంటే పాకం రెడీ అయిపోతుందండి. ఇలా చేతికి కొంచెం స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. పాకం రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు గులాబ్ జామ్స్ చేసుకుందాము. రెగ్యులర్గా అయితే మనం ఇలా రౌండ్గా గులాబ్ జామ్ చేసేస్తాము. ఇలా రౌండ్ షేప్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం ఏదైనా షేప్స్లో చేసి పిల్లలకి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు స్వీట్ అంటేనే పిల్లలు ఎక్కువగా లైక్ చేస్తారు. ఇలా కొంచెం మనం ఇంకొంచెం షేప్స్ అలా చేసి ఇచ్చాము అంటే వాళ్ళు ఇంకా కొంచెం ఎంజాయ్ చేస్తూ తింటారు. దానికోసం నేను ఇక్కడ ఈ పిండి ముద్దని మామూలుగా చపాతీ రోల్ చేసుకున్నట్లుగా చపాతీ పీట మీద పెట్టేసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేస్తున్నాను. మరీ పల్చగా కాకుండా మందంగా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగానే చపాతీ ముద్ద చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఇలా షేప్స్ తీసుకోవాలండి. మీ దగ్గర ఇలా కనుక ఏమైనా షేప్స్ ఉంటే తీసుకోండి. నేను ఇక్కడ స్టారు, డ్రాప్ షేపు అలా కొన్ని కొన్ని నా దగ్గర కొన్ని షేప్స్ ఉంటే వాటితో చేస్తున్నాను. మనం బిస్కెట్స్ అవి చేయటం కోసం ఎక్కువగా ఇలా షేప్స్ ప్రతి ఇంట్లోనూ తీసుకునే ఉంటాము. ఇలా కనుక మీ దగ్గర ఉంటే చేసుకోండి. లేదు అంటే ఏదైనా బాటిల్ క్యాప్తో హాఫ్ మూన్ షేప్లో అయినా చేయొచ్చు. ఇలా ఒకసారి అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన పిండిని మళ్ళీ ముద్దలాగా చేసుకుని దానిలో కొద్దిగా ఒక పావు స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కూడా మంచిగా ఆ ముద్దను కలుపుకోవాలి. మళ్ళీ చపాతీ పిండిలాగా మళ్ళీ ఒత్తుకోవాలి. కొద్దిగా మందంగా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ తిరిగి షేప్స్ కట్ చేసుకోవాలి.
ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. రౌండ్గా అయినా తీసుకోవచ్చండి, కాకపోతే మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసే ఆ రౌండ్ షేపే కాకుండా ఇలా కట్ చేసి చేసాము అంటే పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడతారు, వాళ్ళకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది అని చెప్పి నేను ఇలా చేశాను. మా బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. ఇలా అన్నిటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయటం కోసం స్టవ్ మీద బాండీలో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కొద్దిగా వేడవ్వనివ్వాలండి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు. గోరువెచ్చగా అయిన తర్వాత దానిలోకి ఈ షేప్స్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఈ గులాబ్ జామ్స్ మొత్తాన్ని కూడా ఆయిల్లోకి వేసుకొని కాసేపు తిప్పకుండా అలా వదిలేయాలి. అవన్నీ పైకి తేలి కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి తిప్పేసుకుని బాగా ఎర్రగా వచ్చే వరకు కూడా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేగనివ్వండి, హైలో మాత్రం పెట్టొద్దు. సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకొని వాటిని తీసి ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన గులాబ్ జామ్స్ని కూడా అలాగే వేయించుకోవాలండి. టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఈవెన్గా వేగే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి, చక్కగా లోపల వరకు వేగుతాయి. ఇలా అన్నిటినీ కూడా మళ్ళీ అదే పాకంలోకి వేసేసుకోవాలి. వెడల్పాటి గిన్నె తీసుకోండి, పాకం బాగా పీల్చుకుంటాయి. నాకు ఇక్కడ ఈ గిన్నె ఇరుకైపోయింది, దానికోసం నేను వేరే గిన్నెలోకి మార్చుకుంటున్నాను. వీటిని కాసేపు పక్కన పెట్టేయండి. ఒక అరగంట పాటు పక్కన పెడితే పాకాన్ని బాగా పీల్చుకుని రెడీ అయిపోతాయి. అంతేనండి, టేస్టీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి ఇచ్చాము అంటే పిల్లలు కూడా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ తింటారండి. యాక్చువల్గా స్వీట్ ఎలా ఉన్నా సరే వాళ్ళు ఇష్టంగానే తింటారు పిల్లలు. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి ఇచ్చారు అంటే ఇంకొంచెం సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు. ఈ గులాబ్ జామ్స్ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దానిపైన గార్నిష్ కోసం నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకున్నాను. పిస్తా పప్పుని కట్ చేసి వేసుకున్నానండి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిపైన గార్నిష్ చేసుకోండి, చూడటానికి లుక్ బాగుంటుంది. అంతేనండి, tasty and juicy gulab jam అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.